అరకు పార్లమెంటు కూటమి అభ్యర్థి kothapalli geetha రంపచోడవరం నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఆమెకు అక్కడ ప్రజల బ్రహ్మరథం పట్టారు. ఎన్నికల ప్రచారానికి విచ్చేసిన kothapalli geetha ఏపీలోని వచ్చేది ఈసారి డబుల్ ఇంజిన్ సర్కారేనని అన్నారు. ఏపీలో జరుగుతున్న దారుణాన్ని ఎండగడతామని అన్నారు. రంపచోడవరం ఎమ్మెల్యే tdp ఉమ్మడి అభ్యర్థి మిరియాల శిరీషను కూడా గెలిపించుకుందామని అన్నారు. అదేవిధంగా సీతపల్లి గ్రామంలో శ్రీ గడి భావనమ్మ దర్శనం అనంతరం గీతమ్మ తన ప్రచార ర్యాలీని ప్రారంభించి కార్యకర్తలతో ఉత్సాహాన్ని నింపారు. ప్రచారంలో ఉమ్మడి పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు, మహిళా మనులు, నియోజకవర్గ ప్రజలు పాల్గొని గీతమ్మకు నీరాజనాలు పలికారు.
ట్రాఫిక్ క్లియర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ క్లియర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై bjp, జై tdp.
జై janasena, జై janasena, జై bjp, జై tdp, జై janasena.
bjp నాయకుల మీద కూడా అక్రమ కేసులు బనాయిస్తున్నారు. ఇవన్నిటి నుంచి విముక్తి జరగాలంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎంతో సుఖంగా ఉన్న జీవితం, చక్కగా షూటింగ్లు చేసుకుంటూ ఏసీ రూముల్లో ఉండగలిగిన పరిస్థితి. అలాంటిది ఆయన రాష్ట్రం కోసం ఒక ముందడుగు వేశారు. ఈ రోజు మనకి మన రాష్ట్రంలో ఒక కూటమి ఏర్పడింది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి జీవితంలో చాలా సంతోషకరమైన జీవితం ఉన్నా కూడా ప్రజల కోసం ఆ జీవితాన్ని మనందరి నియోజకవర్గం, నా స్వస్థలం, నా భూమికి రుణం తీర్చుకునే సమయం ఈ రోజు ఇక్కడ నా రాజకీయం మళ్ళీ ముందుకు రాబోతున్నాను. రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఈరోజు చూస్తే chandrababu నాయుడు గారిని అక్రమ కేసులు పెట్టి ఈరోజు బంధించడం ఎలా చేశారో మీ అందరూ చూశారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆయన గళం వినిపించినందుకు ఆయన మీద ఎన్ని అగత్యాలు చేశారో మీరు అందరూ చూశారు. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు రంపచోడవరం నియోజకవర్గం గురించి చెప్పాలంటే